క్రిస్మస్ శుభదినం మీ అందరికీ శాంతి సౌభాగ్యాలను కలుగజేయాలని ఆకాంక్షిస్తూ మీకు, మీ కుటుంబ సభ్యులకు, రిపోర్టర్స్కు, ప్రేక్షకులకు JP9 news తరపున క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
వేణుళ్ళ చాటినది పసుల పాక చేరినది క్రిస్మస్ తార, పసుల పాక చేరినది క్రిస్మస్ తార.
నమస్తే, welcome to JP9 news. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని వెల్వర్తి గ్రామంలో ఏసుక్రీస్తు జన్మదిన వేడుకలు క్రైస్తవ సోదర సోదరీమణులు పాస్టర్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా వేడుకలు జరుపుకున్నారు. సంప్రదాయంగా యేసుక్రీస్తును స్మరించుకుంటూ ప్రార్థన చేస్తూ పాస్టర్ చెప్పిన సూచనలు పాటిస్తూ జన్మదిన వేడుకలు ప్రశాంతంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ లూర్దు అన్న మేరీ సౌరి, చర్చి కమిటీ సభ్యులు, క్రైస్తవ సోదర సోదరీమణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ యొక్క సమయంలో దేవుని వాక్యం వినక ముందు దేవుని ఆరాధిస్తాం, బాలయేసుని ఆరాధిస్తాం. బాలయేసు చేసిన గొప్ప కార్యాల కోసం మన కృతజ్ఞతలు చెల్లించుకుంటాం. అందరూ కన్నులు మూసుకొని ఈ యొక్క పాట ద్వారా మన కృతజ్ఞతలను చెల్లించుకుంటాము. మహిమలు మెరీ మెరీ క్రిస్మస్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఒకే కుటుంబంగా ఇక్కడ చేరి ఉన్నాము దేవుని స్తుతించుటకు, ఆరాధించుటకు. బాలయేసుని.
అందరికీ నమస్కారము. ఇది వెల్వర్తి గ్రామము. నా పేరు ఫాదర్ లూర్ద్ జాన్ పాల్. అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. యోవాన్ సువార్త 1వ అధ్యాయము 1వ వచనంలో వాక్యం ఇట్లా చెప్పబడుతుంది. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవునితో ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను. ఇంకా యోవాన్ సువార్త 1వ అధ్యాయము 14వ వచనంలో ఆ వాక్కు మానవుడై మన మధ్య నివసించెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ బాలయేసు మన మధ్యము నివసించున్నారు. మనకు కావాల్సిన ఆ ఒక్క ప్రేమని, అన్యోన్యతని, ఐక్యతని కుమ్మరించుటకు ఆయన ఈ భూలోకి వచ్చున్నారు. అందరూ నిత్య జీవని పొందుకొని ఆయన మార్గంలో నడవాలని, ప్రియని దేవుని బిడ్డలారా, ఈ ఒక్క అంశను మనం పాటించినప్పుడు మన కుటుంబంకి కావాల్సిన ఆశీర్వాదము, ప్రేమ, అన్యోన్యత, ఐక్యత, సమాధానము దేవుడు కుమ్మరించబడతారు. ఈ క్రిస్మస్ పండుగ అందరికీ ఒక ఆనందమైన పండుగ, ఘనమైన పండుగ. ఈ పండుగని మనం కొనియాడినప్పుడు దేవుని ఆశీర్వాదము అందరి మీద ఉండాలని నేను ప్రార్థించుకుంటాను. అందరూ దీవెనలో ఉండాలని నేను ప్రార్థించుకుంటాను. అందరికీ నమస్కారము. దేవుని ఆశీర్వాదం.
వెల్వర్తి గ్రామ సర్పంచ్ని. ఈరోజు డిసెంబర్ 25 క్రీస్తు జయంతి పండుగ కాబట్టి క్రైస్తవ సోదరులందరికీ కూడా క్రీస్తు జయంతి శుభాకాంక్షలు. క్రీస్తు జయంతి అంటే క్రిస్మస్. క్రిస్మస్ అంటే చాలామందికి తెలియదు. క్రీస్తు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటారు. ప్రతి ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు కూడా ఈరోజు చాలా ఘనంగా క్రీస్తుని యొక్క పుట్టినరోజు జరుపుకుంటూ ఉంటారు. దీని యొక్క ముఖ్య అర్థం ఏంటంటే శాంతి, ప్రతి ఒక్క కుటుంబంలో శాంతి సమాధానాలు కలగాలని, దేవుడు మన ఇంటికి రావాలని, ఎల్లప్పుడూ దేవుని ఆశీర్వాదము, దేవుని యొక్క దీవెనలు ప్రతి క్రైస్తవ కుటుంబంలో ఉండాలని ముఖ్యంగా ఈ యొక్క డిసెంబర్ 25 రోజున ప్రతి ఒక్కరూ చర్చికి వెళ్ళి మొదటగా పూజలు సమర్పించుకుని తర్వాత మిగతా కార్యక్రమాలన్నీ చేసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్క క్రైస్తవ సోదరుకి అందరికీ కూడా మరి ఒకసారి నేను క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తున్నాను. మరియు wish you happy new year కూడా అందరికీ. Thank you.
జయంతి సందర్భంగా రోమన్ క్యాథలిక్స్ అందరూ కూడా డిసెంబర్ 25 రోజు క్రీస్తు జయంతిని కొనియాడుతున్నాము. ఇది వచ్చేసి వెల్వర్తి గ్రామము, వెల్వర్తి విచారణ పారిష్ ప్రీస్ట్ వచ్చేసి ఫాదర్ జాన్ పౌల్ ఆధ్వర్యంలో మేము క్రీస్తు యొక్క జన్మదినాన్ని కొనియాడుచున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క డిసెంబర్ 25ని క్రీస్తు జన్మదినంగా కొనియాడుచున్నందుకు మేము ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ప్రతి ఒక్కరికి కూడా Merry Christmas and wish you happy క్రిస్మస్ని తెలియజేస్తున్నాము. Thank you.